సేవాలాల్ సేన బయ్యారం నిన్న ఏదైతే అన్ని పార్టీలు, కుల సంఘాలు కలిసి హైదరాబాదులో నిర్ణయం తీసుకొని బీసీ బంద్ను పిలుపునిచ్చారో, ఈ బీసీ బంద్ కూడా బయ్యారం మండల కమిటీ తరఫున, సేవాలాల్ సేన తరఫున సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయం రిజర్వేషన్పై మరి బిల్లు ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే, ఇందులో కావాలనే కేంద్ర ప్రభుత్వం చెలగాటం ఆడుతుంది. మరి కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడూ అయిపోయే పని ఇది. కావాలని మొన్న మరి 42% బీసీ 42 పర్సెంటేజ్ని బేస్ చేసుకొని ఎలక్షన్లో కూడా వెళ్ళడం జరిగింది. ఈ విషయంలో మరి కోర్టు కూడా దీనికి మరి స్టే ఇచ్చింది. మరి స్టే ఎందుకు ఇచ్చిందో ఏందో అర్థం కాదు. ఆ స్టేని తీసుకొని మన సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అప్పీల్ చేశాం. అక్కడ కూడా మరి దీని వెనకాల బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి కావాలనే బీజేపీ ప్రభుత్వం మరి బీసీలను అవహేళన చేసి, బీసీలను మరి వాళ్ళు, బీసీ వాళ్ళు ఎంత మంది ఉన్నారో అంత వాటా అడగడంలో తప్పేముంది? దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ వాళ్ళు ఉన్నది 42 శాతము. మరి 42 శాతాన్ని మొత్తం సర్వే ద్వారా గుర్తించి మరి అసెంబ్లీలో దాన్ని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి, ఒక జీవో పాస్ చేసి, జీవో ద్వారా పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే, కేంద్ర ప్రభుత్వం ఇది సరైంది కాదనేసి కేంద్ర ప్రభుత్వం దీనికి కొట్టి పారేస్తుంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, 42% రిజర్వేషన్ విషయంలో మీరు చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకొని పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ చేపియాలని మేము సేవాలాల్ సేన ఇక్కడ అన్ని కుల సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి.